ఐజాక్ న్యూటన్ భౌతిక, గణిత, ఖగోళ శాస్త్రజ్ఞుడు, అంతేకాకుండా గొప్ప ఫిలాసఫర్. ప్రపంచంలో ఉన్నతులుగా పరిగణింపబడినటువంటి గొప్ప గొప్ప శాస్త్రజ్ఞుల్లో ఇతడు అగ్రగణ్యుడిగా పరిగణింపబడ్డాడు. ఇతడు బైబిల్ గురించి తన అభిప్రాయాల్ని ఈ విధంగా వ్యక్తపరిచాడు. మేము పరిశుద్ధుడైనటువంటి దేవుని యొక్క లేఖనములను శ్రేష్టమైన అద్భుతమైనటువంటి తత్వశాస్త్రంగా పరిగణిస్తాము. నేను అపవిత్రత కలిగినటువంటి చరిత్ర కంటే బైబిల్లో విశ్వసనీయతకు సంబంధించినటువంటి ఖచ్చితమైనటువంటి గుర్తులను నేను కనుగొన్నాను. దాన్ని బట్టే ఈ విధమైనటువంటి రీతిలో నా మనుగడను నేను కొనసాగించగలుగుతున్నా అని చెప్పి బైబిల్ గురించి తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడు. గమనించాల్సింది ఏంటంటే, బైబిల్ దేవుని చేత మానవాళికి అనుగ్రహింపబడినటువంటి ఒక ప్రమా